సీపీఐ జాతీయ కార్యదర్శి నారాయణ తెలంగాణ గవర్నర్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. గవర్నర్ వ్యవహారం పూర్తిగా బీజేపీ తరఫున చప్రాసీలా ఉందని ఆయన ఎద్దేవా చేశారు. బీజేపీ నేతలు ఏం చెబితే దానికి గవర్నర్ తలాడిస్తున్నాడని నారాయణ వ్యాఖ్యానించారు.
నిన్న గవర్నర్ ఏమంటాడు? తెలంగాణ గవర్నరు పటేల్ ద్వారానే విముక్తి అయింది అంటున్నాడు. ఆయన గవర్నరా లేకపోతే బీజేపీ చపరాసినా? అసలు బీజేపీకి ఏం సంబంధం ఉంది? స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం సాగించలే. సావర్కర్ అటెండెంట్గా అయినాడు, మళ్ళీ సరెండర్ బయటకు వచ్చేసాడు. ఒక్క బీజేపీ వాడు అంటే ఆ రోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫైవ్ ఆర్ఎస్ పుట్టింది, నైన్టీన్ ట్వంటీ ఫైవ్ సిపిఐ పుట్టింది. కానీ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి జరిగిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం, స్వాతంత్ర పోరాటంలో ఒక్కడు పాల్గొలేదు, ఒక్కడికి లాఠీ దెబ్బ తగలలేదు, ఒక్కడికి బుల్లెట్ తగలలేదు. కానీ నాలుగున్నర వేల మంది పోగొట్టుకున్న కమ్యూనిస్టులు, ప్రజలు, ప్రజా ఉద్యమాలు అవన్నీ కాదని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ చేశారు. నిజాం నవాబు పాలన జరిగింది. నిజాం రాజశేఖర్ పరిపాలన కుదించాలని ఆర్ఎస్ఎస్ పాల్గొన్నారు, దాని ఏమన్నా పాల్గొలేదు. ఆర్ఎస్ఎస్ పాల్గొనే పాల్గొలేదు. అంటే తెలంగాణ ఉద్యమానికి వాళ్ళు పాల్గొలేదు, స్వతంత్ర పోరాటమే పాల్గొలేదు. పైపేసి వాళ్ళకు బ్రిటిష్ తొత్తులుగాను నిజాం నవాబు తొత్తులుగా పరిపాలన వచ్చినటువంటి బానిసలుగా చేశారు. వాళ్ళు ఇప్పుడు సరే అదృష్టం కొద్దో దురదృష్టం కొద్దో మనకు దేశాధికారికి వచ్చారు. వీళ్ళు గవర్నర్ని అప్పగిస్తున్నారు. ఎవరిని గవర్నర్ అప్పగిస్తున్నారు? నాన్ పొలిటికల్ అప్పగించాలా? ఫస్ట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళని అప్పగిస్తున్నారు. ఇప్పుడు గవ తెలంగాణలో ఉన్నటువంటి గవర్నరు ఆర్ఎస్ఎస్ కార్యకర్తే, ఆంధ్రాలో ఉన్నటువంటి గవర్నరు ఆయన బాబరీ మసీద్ సహాయం చేశాడు కాబట్టి లంచ లంచంగా గవర్నర్ పదవి ఇచ్చారు. ఇంకొక ఆయనకి రాజ్యసభ పదవి ఇచ్చారు. ఇప్పుడు తమిళనాడు గవర్నరు, కేరళ గవర్నరు అచ్చంగా ఆర్ఎస్ఎస్ కార్యకర్త.